ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నాకు ఎంతో చక్కగా సపోర్ట్ చేసి నన్ను ఆదరిస్తున్న మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లప్పుడూ సాయిబాబా గారి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయి మాటగా నా నోట ఆ బాబా గారు ఏం పలికించబోతున్నారో, ఏం సందేశాలను ఇవ్వబోతున్నారో ఒకసారి చూద్దామా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు బాబాగారు, బిడ్డా వెంటనే షిరిడి బయలుదేరు, అంతా సిద్ధంగా ఉందమ్మా, నేను నీకోసం అక్కడ ఎదురు చూస్తున్నాను, అక్కడ నీకు నేను నువ్వు ఊహించని ఒక బహుమతిని ఇవ్వబోతున్నాను అంటూ బాబాగారు ఏదో చెప్పాలి, ఏదో సందేశం నీకు అందివ్వాలని ఎదురు చూస్తున్నట్టు తెలియజేస్తున్నట్టు అనిపిస్తోందండి. మరి బాబాగారు అలా ఎందుకు అన్నారో, ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామా? బాబాగారి సందేశాలను వినబోయే ముందు చాలామంది అక్క మాకు అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏదైనా ఒక మంచి గురువు గారు ఉంటే చెప్పరా అంటూ అడిగారండి. నిజంగా చాలా చోట్ల తిరిగి తిరిగి విసిగిపోయి ఉన్నాము, ఎవరైనా ఒక మంచి గురువు గారు ఉంటే చెప్పండి అక్క అంటూ చాలామంది మెసేజ్లు పెట్టారు. వారి కోసమే ఇది. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని సరైనటువంటి ఫలితాలు లేక విసిగిపోయిన వారి కోసమండి శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టు చెప్తారు గురూజీ శ్రీ సీతారామరాజు గారు. వీరి phone number nine six double six nine eight seven two double two. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది ప్రేమైనా, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు గురీజీ గారు. ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేయండి. ఇక ఈరోజుటి వీడియోలో బాబాగారు, బిడ్డ వెంటనే షిరిడీకి సిద్ధమైపో, అంతా సిద్ధంగా ఉంది అంటూ చెప్తున్నారండి. తల్లి, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, చాలాసార్లు నిన్ను షిరిడీకి రమ్మని చాలా సంకేతాలు పంపించాను, చాలా గుర్తులు ఇచ్చాను, చాలా సూచనలు కూడా పంపించాను తల్లి. అవి నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. అందుకే నువ్వు ఇన్ని రోజులు షిరిడీకి రాలేకపోయావు. ఇప్పుడు నేనే స్వయంగా వచ్చి ఆ సూచనలు, గుర్తులు ఎలా ఉంటాయో తెలియజేస్తాను అంటున్నారండి బాబాగారు. మరి అవేంటో చూద్దామా? బాబాను పూజిస్తూ బాబా భక్తులుగా ఉన్నవాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరేనండి, మనందరం కోరుకునేది జీవితంలో ఒక్కసారైనా షిరిడి వెళ్ళి బాబాగారిని దర్శించుకోవాలి అని, బాబాగారిని పూజించాలి, ఆ సమాధి మందిరంలోని బాబాగారి సమాధిని ఒక్కసారైనా తాకాలని, బాబాగారి దగ్గరున్న వస్త్రాలను తెచ్చుకోవాలని, బాబాగారు నడిచిన ఆ షిరిడీలో ఒక్కసారైనా మనం నడవాలని, ఆ షిరిడీని ఒక్కసారైనా చూడాలని ప్రతి ఒక్కళ్ళము అనుకుంటూ ఉంటామండి.
ఈరోజు వెళ్ళబోతున్నానా, రేపు వెళ్ళబోతున్నానా అంటూ కలలు కంటూ షిరిడీ ప్రయాణం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఎంతకీ అవకాశం రాకపోతే బాబాగారిని నిందిస్తాం కూడా, నిలదీస్తాం కూడా. ఏంటి బాబా ఇది, ఎంతకాలంగా ప్రయత్నిస్తున్నా షిరిడీ రావాలని, ఆ అవకాశం ఎప్పుడు కల్పిస్తావు తండ్రి అని. ఇంకొంతమందికి అనుకోకుండానే షిరిడీ వెళ్ళే అవకాశం వస్తుంది. వాళ్ళు అస్సలు ఊహించే ఉండరు, అంతా కలలాగా జరిగిపోతుంది. ఇంకొంతమంది ఎంత పూజించినా ఎంత ప్రయత్నించినా గానీ బాబాగారి అనుగ్రహం లేకుండా షిరిడీ వెళ్ళటం, షిరిడీలో అడుగు పెట్టటం అన్నది అస్సలు జరగదు. చాలా ప్రయత్నం చేస్తాం మనం బాబాగారి దగ్గరకు వెళ్ళాలి అని, కానీ మనం ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ షిరిడీ వెళ్ళడం అన్నది అస్సలు జరగదు. అసలు మనకు బాబాగారు షిరిడీకి రమ్మని కొన్ని గుర్తులను, సూచనలను బాబాగారు పంపిస్తారు. మనం బాబాగారి దగ్గర షిరిడీకి వెళ్ళటం కోసమని ప్రతినిత్యం ప్రేయర్ చేసుకునేటప్పుడు, బాబా తండ్రి నాకు మీ దర్శనం కావాలి, మీరు నడిచిన ఆ నేలపైన నేను కూడా నడవాలి, అక్కడ నడిచి నా పాప కర్మలన్నింటినీ పోగొట్టుకోవాలి, మిమ్మల్ని దర్శించుకోవాలి అని బాబాగారి దగ్గర చెప్పుకుంటే మనకి బాబాగారు తప్పకుండా సహాయం చేస్తారు. అయితే మనకు ఒక్కొక్కసారి బాబాగారు ఎన్నో రకాలైన సంకేతాలను పంపిస్తుంటారు, షిరిడీకి రా తల్లి అని. కానీ మనకు అవి ఒక్కొక్కసారి అర్థం కావు. ఎందుకని అంటే మనం ఎన్నో రకరకాలమైన టెన్షన్స్లో ఉంటాం, ప్రాబ్లమ్స్లో ఉంటాం. వాటి వల్ల మనసు, మెదడు అంతా గజిబిజిగా గందరగోళంగా ఉంటుంది. ప్రశాంతత లేకపోవటం వల్ల బాబాగారు పంపించే గుర్తులను మనం అస్సలు గుర్తించలేకుండా పోతాం. బాబాగారుకు బాబాగారు మనకు పంపితే ఆ గుర్తులను గమనించలేం. ముఖ్యంగా మనం చాలా రకాలైన సమస్యల్లో బాధపడుతున్నప్పుడు, అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు, ఇలా ఎన్నో రకాలుగా మనం చెప్పుకోలేనన్ని బాధలు పడుతూ ఉన్నప్పుడు బాబాగారు మనకు కొన్ని గుర్తులు పంపిస్తారండి. నువ్వు షిరిడీకి రా తల్లి, నీ సమస్యలన్నీ తొలగిపోతాయి అంటూ కొన్ని గుర్తులను మనకు పంపుతూనే ఉంటారు. సాక్షాత్తు బాబాగారే మనకు కొన్ని గుర్తులు చెప్తారండి. అవి ఏంటంటే ఆ గుర్తులు అలా కనిపించినప్పుడు షిరిడీకి వెళ్ళాలా, ఎలా వెళ్ళాలి అన్నది ఆ విషయం ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మొదటిగా మనకు బాబాగారు నువ్వు షిరిడీకి రా తల్లి, నీ సమస్యలన్నింటినీ తొలగించేస్తాను, నీ సమస్యలన్నీ తొలగిపోతాయి అని మనకు చెప్పే మొట్టమొదటి గుర్తు ఏంటంటే, మనకు తెలిసిన వాళ్ళు కానివ్వండి, మన బంధువులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మేము షిరిడీకి వెళ్తున్నాము, మీరు కూడా వస్తారా అని ప్రత్యేకంగా ఫోన్ చేసి మరీ పిలవటం, లేదంటే ఇలా మేము షిరిడీ వెళ్తున్నాము మీరు వస్తారా అని అడగటం. మనం అనుకోను కూడా అనుకోం వాళ్ళు షిరిడీకి వెళ్తారని, మనకు ఫోన్ చేస్తారని మనకు ఊహలో కూడా ఉండదు. కానీ వాళ్ళు ప్రత్యేకించి ఫోన్ చేసి మేము షిరిడీ వెళ్తున్నాం బాబాగారి దర్శనం కోసం, మీరు కూడా వస్తారా అని అడిగినా, లేదు మేము షిరిడీ వెళ్తున్నాం అని చెప్పినా మనకు ఆ విషయం బాబాగారే స్వయంగా షిరిడీకి రమ్మని గుర్తు చేసినట్లు అని గుర్తుంచుకోవాలి, భావించాలి. బాబాగారి అనుమ స్వయంగా అనుమతి ఇచ్చినట్లుగా భావించాలి. ఇంకా రెండవ విషయం ఏంటంటే, ఇది చాలా ముఖ్యమైన విషయం. బాబాగారి షిరిడీ హారతి మనకు అప్రయత్నంగా వినిపిస్తూనే ఉంటుంది. అంటే మనకు ఎక్కడి నుంచి ఆ షిరిడీ హారతి వినిపిస్తుందో తెలియదు, కానీ అండి మనం అనుకోకుండా అప్రయత్నంగా ఆ షిరిడీ హారతిని వింటూ ఉంటాము. మనం అనుకోను కూడా అనుకోం షిరిడీ హారతి వినిపిస్తుంది అని. అలా మనకు గనక షిరిడీ హారతి వినిపిస్తూ ఉంటే బాబాగారు మనల్ని షిరిడీ రండి అని పిలిచినట్లుగా గుర్తించాలి. ఇంకా మూడో గుర్తు ఏంటంటే, బాబాగారి సచ్చరిత్ర పుస్తకం కానీ, లేకపోతే బాబాగారి లీలామృతం పుస్తకం కానీ, బాబాగారి విగ్రహం కానివ్వండి, ఫోటో కానివ్వండి, లేదు షిరిడి నుంచి తెచ్చిన దును నుండి వచ్చిన ఊది కానివ్వండి, బాబాగారి ప్రసాదం కానివ్వండి, ఏదో ఒకటి గురువారం నాడు మనకు చేరింది అంటే అది బాబాగారి పిలుపుగా మనం భావించుకోవాలి. మనం బాబాగారిని గారిని స్మరణ చేసేటప్పుడు కానివ్వండి, లేదో మనం పూజ చేసేటప్పుడు కానివ్వండి, ఇవి గనుక మనకు వచ్చి చేరాయి అంటే ఖచ్చితంగా బాబాగారు మనల్ని షిరిడీకి రాబిడ్డ, నీ సమస్యలు తొలగిపోతాయి అని బాబాగారి స్వయంగా మనల్ని పిలుస్తున్నట్టు, మనతో చెప్పినట్లుగా మనం భావించాలి. ఎందుకు అని అంటే బాబాగారు మనం మామూలుగా ఉన్నప్పుడు, అంటే హ్యాపీగా సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు షిరిడి రా తల్లి అని ఎప్పుడూ మనకు చెప్పరు. మనకు ఇష్టమై మనమే వెళ్తాం. కానీ మనం కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం బాబాగారు ప్రత్యేకించి తల్లి నువ్వు షిరిడీకి రా అంటూ సూచనలు గుర్తులు పంపిస్తూనే ఉంటారండి.
ఒక్కసారి షిరిడీ వచ్చావంటే తల్లి నీ సమస్యలన్నీ తొలగిపోతాయమ్మా అని పదే పదే మనకు ఏదో ఒక విధంగా గుర్తు చేస్తూనే ఉంటారండి బాబాగారు. ఇప్పుడు ఇంకో ముఖ్యమైన విషయం, ఇది చాలామందికి హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుందండి. అదేమిటి అంటే బాబాగారు స్వప్నంలో దర్శనమిచ్చి మనల్ని చేయి పట్టుకుని తీసుకుని వెళ్తున్నట్టుగా, లేకపోతే బాబాగారు ఎప్పుడూ షిరిడీలో ఉన్నప్పుడు ఒక రాతిపైన కూర్చునేవారట. అలా బాబాగారు రాతిపైన కూర్చున్నట్లుగా కానివ్వండి, లేకపోతే ఒక ఫకీరు రూపంలో కానివ్వండి, సాధువు రూపంలో కానివ్వండి, ఒక చిన్న పిల్లవాడి రూపంలో కానీ, ఏదైనా ఒక చెట్టు కింద కూర్చుని ఉన్నట్లుగా, ఎవరైనా బాబాగారికి హారతి ఇస్తున్నట్లుగా, దేవాలయంలో హారతి ఇస్తున్నట్లుగా కానీ ఇలా మనకి బాబాగారి దర్శనం కలలో కనిపిస్తే దాని అర్థం బాబాగారు మనల్ని షిరిడీకి రమ్మని చెప్తున్నట్లుగా భావించాలి. ఇదే కాకుండా అసలు మాకు ఏమీ అర్థం కావటం లేదు ఇవన్నీ కూడా అని అనుకుంటే గనుక మీరు ఏదైనా ఒక గురువారం నాడు కానివ్వండి, ఇంకెప్పుడైనా కానివ్వండి, మీరు బాగా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు, బయటపడలేని సమస్యల్లో ఉన్నప్పుడు, ఎటు వెళ్ళాలో తెలియడం లేదు అని అనుకున్నప్పుడు పూజ చేస్తుంటే గనుక మీరు పూజ మందిరంలో కూర్చొని పూజ చేస్తున్నప్పుడు బాబాగారిని ఇలా, నేను షిరిడీకి రావాలనుకుంటున్నాను, కానీ నాకే విషయం తెలియడం తెలియడం లేదు, ఎలా చెయ్యాలో నాకు అర్థం కావటం లేదు, మీరే నాకు సహాయం చెయ్యాలి బాబా, సహాయం చెయ్యాలి తండ్రి సాయి, నన్ను అనుగ్రహించండి అని మీరు కోరితే స్వయంగా బాబాగారే మీకు చెప్తారు, నువ్వు షిరిడీకి రా, నీ కష్టం తొలగిపోతుంది, నీ కన్నీరు తొలగిపోతుంది అని బాబాగారే స్వయంగా చెప్తారు. అందుకు సూచనగా మనకు పూజ చేసినప్పుడు, పూజ చేస్తున్నప్పుడు ఒక పువ్వు అనేది కంపల్సరిగా కిందికి పడుతుంది. అదే బాబాగారి ఆశీర్వాదంగా మనల్ని షిరిడీకి రమ్మని బాబాగారు చెప్పినట్లుగా మనం భావించాలి. బాబాగారు ఒక మాట ఎప్పుడూ చెప్తుంటారండి, నేను అందరినీ కూడా షిరిడీకి రమ్మనే పిలుస్తాను, ఎవ్వరినీ నేను అడ్డుకోను, కానీ వాళ్ళ వాళ్ళ వసతిని బట్టి షిరిడీకి రావటానికి ఇష్టపడతారు అని. మనమందరం కూడా ఎన్నోసార్లు చూసిన బాబాగారి రూపాన్ని మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. కానీ మనం షిరిడీ వెళ్ళాలన్నప్పుడు అన్నీ బాగున్నప్పుడే షిరిడీ వెళ్ళటానికి ప్రయాణం కడుతూ ఉంటాం, ట్రై చేస్తూ ఉంటాము. అలా కాకుండా మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పుడు, ఏవైనా డబ్బులు రావాల్సినవి రాక ఇబ్బందుల్లో పడుతున్నప్పుడు అలాంటి వాళ్ళు కానివ్వండి, ఇలా ఏ రకమైన సమస్యలు అయినా కానివ్వండి, మనం షిరిడీ వెళ్ళి బాబాగారి దర్శనం చేసుకుంటే ప్రతి ఒక్క సమస్య దూరం అయిపోతుందండి. నిజంగా మీకు కూడా ఎవరికైనా బాబాగారు ఇలాంటి సూచనలు, సందేశాలను, గుర్తులను ఇచ్చారేమో ఒక్కసారి మీరు ఒక్కరే ఉన్నప్పుడు ప్రశాంతంగా కూర్చొని ఒక్కసారి ఆలోచించండి. నిజంగా బాబాగారు మీకు ఇలాంటి గుర్తులు కానీ సందేశాలను కానీ పంపి ఉంటే వెంటనే షిరిడీకి ప్రయాణం కట్టండి. వెంటనే షిరిడీకి వెళ్ళి బాబాగారి దర్శనం చేసుకోండి. మీకున్న సమస్యలు, ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కటి బాబాగారి దర్శనం చేసుకోగానే అన్నింటినీ ఆ బాబాగారు మీకు తొలగించేస్తారు. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.